శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలిత దివ్య రహస్య సహస్రనామ ఫలితాలని మనం ఒక్కొక్క శ్లోకం, ఈ శ్లోకాలన్నీ చదువుకోవడంలో ఒక్కొక్క శ్లోకంలోనూ ఆ ఎంత గొప్ప ఫలితాలు ఉన్నాయో మనం చెప్పుకుంటూ వచ్చాం. నిన్నటి వరకు మనం ఓ 15 శ్లోకాల దాకా చెప్పుకున్నాం కదా. అందులో నిత్యకర్మానుష్ఠాన నిషిద్ధకరణాదపి యత్ పాపం జాయతే పుంసాం తత్సర్వం నశ్యతి ధ్రువం. ఆ పాపాలన్నీ పోవడమే కాకుండా ఏ పాపాలు, ధర్మశాస్త్రాలు మనకి ఏ నిత్యకర్మల్ని చెయ్యడం మానేస్తే పాపాలు వస్తాయని చెప్పేయో ఆ పాపం, అలాంటి పాపం అంటే ఏమిటి, మనం చేయవలసిన పనులు ప్రతినిత్యం చేయకపోవడం, చెయ్యకూడని పనులు శాస్త్రం ఏ పనులు చెయ్యమని చెప్పిందో ఆ పనులు చెయ్యకుండా చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటారనమాట. అలా చేయడం వల్ల, శాస్త్రం విధించిన దాన్ని చెయ్యకపోవడం వల్ల వచ్చే పాపం, ఆ రెండు పాపాలు కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్ర పఠనం పారాయణం వల్ల తప్పకుండా నశిస్తాయని మనం చెప్పుకున్నాం. తర్వాత శ్లోకాల్లో బహునామత్ర కిముక్తేన శృణుత్వం కలసీసుత అత్రైకనామ్నోయా శక్తి పాతకానాన్ని వర్తతే. ఇంకేమిటి, బహు నా అత్ర కిం ఉక్తేన, ఇక్కడ ఎక్కువగా ఏం చెప్పాలయ్యా, శృణు విను, త్వం నీవు, కలసీసుత అంటే అగస్త్య, కుంభ సంభవ ఘటోద్భవ, అలాగే ఇక్కడ కలసీసుత అని అగస్త్యుణ్ణి సంబోధించారనమాట. అత్రైక నామ్నోయా శక్తి, ఒక నామం యొక్క శక్తి కూడా ఎంత గొప్పదో, పాతకానాన్ని వర్తతే, పాతకాలన్నింటినీ కూడా పోగొడుతుంది. పాపాలేం కర్మ, పాతకాలు అంటే ఆ పాపాల కన్నా ఎంతో గొప్ప వాటిని నివర్తతే అంటే పోగొడుతుంది కదా. అలాంటిది ఈ సహస్రనామాల్లో ఏకనామ్న అన్నారు. ఒక్క నామమైనా కూడా గొప్ప శక్తి కలిగిందని, అంత శక్తి కలిగింది కనుకే దీని గురించి విశేషంగా ఏం చెప్పాలయ్యా, నేను ఇంకా చెప్తాను విను. ఏ అన్నిటిలోనూ కూడా 14 భువనాల్లో కూడా ఎక్కడ ఏదైనా సరే ఏ పాపం అయినా సరే పోగొట్టగల శక్తి దీనికి ఉంది. అఘం పాపం అంటే ఏ చేసిన పాపం మనం చేసినా కూడా ఆ పాపాలు ఇప్పటిదాకా అంటే ఏమిటి, అలాగని తెలుసున్నాక చేస్తామని కాదమ్మా, అలా మనం ఎప్పుడు కూడా అలా అర్థం చేసుకోకూడదు. అందుకని మనం అది ఈ విషయం తెలుసుకుని పాపాలను మాత్రం పోగొట్టుకోవచ్చు. అలా చేయండి. తెలియక చేసిన పాపాలు ఏమైనా ఉంటే, మనం తెలియకుండానే కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం, అవి మనకు చుట్టుకుంటూ ఉంటాయి, అవి కూడా పోతాయని చెప్పడమే ఈ శ్లోకంలో అర్థం అనమాట. బహునామత్ర కిం ఉక్తేనా, ఎక్కువగా ఏం చెప్పాలయ్యా, శృణు విను త్వం కలసీసుత ఓగస్య విను, అత్రైక నామ్నో యా శక్తి, ఒక్క నామం యొక్క శక్తి కూడా పాతకానాన్ని వర్తతే, సమస్త పాతకాలని కూడా పోగొడుతుందని చెప్తూ తన్నివర్త్య అఘం కర్తుం నాలం లోకాచతుర్దశ, 14 లోకాల్లో ఉన్న అటువంటి ఆ పాపాలన్నింటినీ కూడా ఎక్కడ ఉన్నా కూడా ఆ నామానికి గల శక్తి అనేక విధాలుగా ఇక్కడ చెప్పబడింది. అలా పోగొడుతుందని చెప్పారు 14 లోకాల్లాగానే. ఎక్కడ ఉన్నా సరే ప్రాణులు వాటి యొక్క ఈ నామపారాయణ చేయడం వల్ల వచ్చిన ఆ పుణ్యం ఆ పాపాలన్నింటినీ పోగొడుతుంది. అది ఎంత గొప్ప పాపం అయినా అని కూడా చెప్పేశారు. కాబట్టి ఈ నామాల యొక్క శక్తి మనకి ఎంత గొప్పదో అర్థం అవుతుందని. కాబట్టి ప్రతి వారు కూడా ప్రతి నిత్యం లేచింది మొదలు పడుకునేదాకా ఎన్నో మనం ఒక పాపరాశిలో ఉన్నాము, వాటిలన్నింటినీ ఈ విధంగా చనిపోయే వరకు ఆ పాపాలు పెద్ద అవ్వకుండా పోగొట్టుకోవాలని, ఆ కోట్ల కోట్ల జన్మల్లో చేసిన ఆ పాపాలు మనం ఊహించడానికే సరిపోయినంత పాపరాశి మనం సంపాదించి పెట్టుకున్నాం. దాన్ని అన్నీ ఇప్పుడు పోగొట్టుకోవడానికి మనకు ఒక వజ్రాయుధం లాంటిది దొరికింది కనుక ఆ సహస్రనామ స్తోత్రాల వంటివి తప్పకుండా పారాయణ చేసుకుని దాని ఫలితాన్ని అధిక రెట్లుగా ఇందులో చెప్పినట్లుగా మన పాపాలను నశింపచేసుకుందుకు పనికొస్తుందని తెలుసుకుంటున్నాం. తన్నివర్ఘ్యం అఘం కర్తుం నాలం లోకా చతుర్దశ, 14 లోకాల పాపాలే పోగొడుతుంది. యస్త్యక్త్వా నామసాహస్రం పాపహానిమభీప్సతి సహి శీత నివృత్త్యర్థం హిమశైలం నిషేవతే. ఇది ఇంకా తమాషాగా చెప్పాడు చూడండి. ఎవడైతే యహ ఎవడు ఇక్కడ శక్త్యా నామ సాహస్రం, అమ్మవారి శక్తి, ఈ సహస్రనామాల యొక్క శక్తి ఎలాంటిదో తెలుసుకుని దాన్ని త్యక్త్వ అంటే విడిచిపెట్టేసి చదవకుండాను దాని అర్థాలు పూర్తిగా తెలుసుకొని దాని శక్తి ఎలాంటిదో తెలుసుకోకుండా దాన్ని వదిలేయడం, పాపహానిం ఆ పాపాలకి ఇంకా పెంచుకోవడం అనమాట. ఇలాగ మనం వాటి పట్ల నిర్లక్ష్యం, మనం వినకపోవడం అది కూడా తప్పే కదా మరి. కాబట్టి అలా ఎవరైతే ఇంకా ఏదో కావాలని కోరుకుంటున్నాడో వాడు ఏం చేస్తున్నట్టుట, ఎదురుగుండా ఉన్నదాన్ని వదిలేసుకుని సహా వాడు సీత నివృత్త్యర్థం ఆ చలి బాధని పోగొట్టుకోవడం కోసం హిమశైలం హిమోత్పర్వతంను నిషేవతేహి సేవిస్తున్నాడు, అక్కడ ఉండాలని కోరుకుంటున్నట్ట. అక్కడికి వెడితే వాడి చలి బాధ ఇంకా ఎక్కువ అవుతుందా తగ్గుతుందా? కాబట్టి మన పాపాలు ఇలా పోగొట్టుకోకుండా ఇంకా ఏమిటేమిటో ఆశ్రయిస్తున్నాం కదా. అందుకని ఈ శ్లోకంలో ఇలా చెప్పారనమాట. ఏం చెప్పారు? పాపాలు పోగొట్టుకోవడం కోసమై అనేకమైన ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి, అవి మానేసి ఏ ఉపాసకుడైనా సరే తన పాపం పోగొట్టుకోవాలనుకుంటే ఏది అక్కర్లేదయ్యా, ఈ నామపారాయణ విడిచిపెట్టుకో అని చెప్తుంటే అది కూడా మానేసి తన బాధ పోవడానికి కోసం, ఆ శీతల బాధ పోవడానికి కోసం హిమవత్ పర్వతానికి వెళ్ళినట్టుగా ఉంటుంది ఉన్న వాటిని ఆశ్రయిస్తే అని చెప్పారనమాట. ఎవడోట తేలు కుడుతుందని భయపెట్టి పరిగెట్టి పాము నోట్లో పడ్డట, అలా ఉందన్నమాట. మనం అంత అజ్ఞానంలో ఉన్నామని చెప్పడమే. ఎస్ యశ్త్యక్త్వా అంటే విడిచిపెట్టి నామసాహస్రం పాపహానిమభిసపి సహి శీత నివృత్త్యర్థం అంటే చలిబాధ పోగొట్టుకోవటం, హిమశైలం అంటే హిమవత్పర్వతాన్ని నిషేవతే సేవించినట్టు అక్కడికి వెళ్ళి ఉన్నట్టు అని ఈ శ్లోకంలో అర్థం చెప్పారు. తర్వాత శ్లోకం చదువుతున్నాను వినండి. భక్తో యః కీర్తయన్ నిత్యం ఇదం నామ సహస్రకం తస్మై శ్రీ లలితాదేవి ప్రీతాభీష్టం ప్రయచ్చతి. భక్తో యహ, యహ అంటే ఎవడు కదా, ఏ భక్తుడైతే నిత్యం అంటే నిత్యం అంటే ప్రతి నిత్యం బతుకున్నవాళ్ళు కూడా, ఇదం అంటే ఈ నామసహస్ర స్తోత్రాన్ని కీర్తయన్ పఠిస్తూ ఉంటే అలా ఉంటాడో, అస్తే అంటే ఉంటాడు, తస్మై అతని కొరకై ఆ శ్రీ లలితాదేవి ప్రీత అభీష్టం అంటే బాగా ప్రీతి పొంది ఆవిడ సంతోషించి అభీష్టం ఏదైతే మన అభీష్టమో మన కోరికో దానిని ప్రయచ్చతి తీరుస్తుంది ఇస్తుంది. భక్తో యహ ఎవడైతే భక్తుడయ్యాడో ఆ భక్తుడైన వాడు కీర్తయన్ నిత్యం ఆ భక్తితో ప్రేమతోటి దీనిని భక్తితో కీర్తిస్తాడో నిత్యము ఇదం నామ సహస్రం ఈ సహస్రనామ స్తోత్రాన్ని తస్మై వారి కొరకైని శ్రీ లలితాదేవి శ్రీ లలితా పరమేశ్వరి ప్రీతి, ప్రీతి అంటే ప్రీతిని పొంది అభీష్టం వాడి కోరికని ప్రయచ్చతి తీరుస్తుంది అని ఈ శ్లోకంలో ఇందాక శ్లోకంలో చెప్పిన ప్రకారంగానే మనకి కర్మలు పాపాలు అవన్నీ ప్రాయశ్చిత్తాలు అవన్నీ మనం ఒప్పుకుని తీరాలి కదా. అందుకని దానికి ఏమిటంటే ఆ ప్రాయశ్చిత్తాలు అవి మనం చేసుకోకపోయినా ఈ నామపారాయణ చదువుకుంటే మన పాపాలన్నీ పోతాయి. ఇదే ప్రాయశ్చిత్తంగా మనం అర్థం చేసుకుని మన దేవికి ప్రీతిని కలిగించడం కోసం దీన్ని చదువుకోవాలన్నమాట. తర్వాత శ్లోకం. అకీర్తయన్నిదం స్తోత్రం కథం భక్తో భవిష్యతి. ఈ శ్లోకం చదవని వాడు భక్తులు అసలు ఎలా అవుతాడు? నిజంగా అమ్మవారి భక్తుడు అంటే ఈ శ్లోకం ఖచ్చితంగా చదివి తీరుతాడు. ఇదం అంటే ఈ స్తోత్రం, అకీర్తయన్ పారాయణ చేయని వాడు చదవని వాడు, భక్త భక్తుడుగా కథం ఎట్లు భవిష్యతి అవుతాడు, ఎలా భక్తుడవుతాడు ఈ శ్లోకం చదవకపోతే అని ఈ వాక్యంలో చెప్తున్నారన్నమాట. కాబట్టి నిత్యం సంకీర్తనాసక్త కీర్తయేత్ పుణ్యవాసరే సంక్రాంతౌ విషువౌ చైవ స్వజన్మ త్రితయే అయనే. నిత్యం సంకీర్తన ఆసక్త కీర్తయేత్ పుణ్యవాసరే సంక్రాంతౌ విషువై చైవ స్వజన్మ త్రితయే అయనే అన్నారు కదా. దీనికి ఇప్పుడు అర్థం చెప్పుకుందాం.
ఇక్కడ నిత్యం అన్నారు ముందు ఈ శ్లోకంలో, అంటే ప్రతిరోజు అని అర్థం కదా. కీర్తన అసక్త, ఇప్పుడు పారాయణ చేయాలని ఆసక్తి ఉంది కానీ వాడు అశక్తుడు, అంటే చెయ్యలేకపోతున్నాడు. చదవాలి అని ఆశ ఉంది కానీ చదవలేకపోతున్నాడు. అలాంటి వాడు పుణ్యవాసరే, పుణ్యదినాలు ఉంటాయి కదా, పవిత్రమైన దినాలు, సంక్రాంతి, అలాగా లేకపోతే ఉగాది, ఇలాంటి సంక్రమణాలు దాటినప్పుడు కొంచెం కొంచెం శుక్రవారం, అలాంటి గొప్ప గొప్ప దినాలు, అలా కానీ ఆ రవి మారుతున్నప్పుడు అంటే నెలకు ఒకసారి అని అనమాట. విషవేచ విషువేచ అంటే మేష తులా లగ్నాల్లో సూర్యుడు ప్రవేశించినప్పుడు అని అర్థం దీనికి. మేష తుల ఆ లగ్నాల్లో విషువే అంటారు వాటిని. ఆ సూర్యుడు అంటే సూర్యుడు గమనం అన్నమాట ఇది. స్వజన్మ త్రితయే, తన జన్మకాలం, జన్మ తిథులు ఉంటాయి కదా, పుట్టినరోజులు అంటామే అది. ఆ మూడు ఎందు కూడా ఎవరైతే అది పఠిస్తూ ఉంటారో కనీసం ఏడాదికి కొన్ని కొన్ని రోజులు మనం శరన్నవరాత్రి సమయాల్లోనూ, ఉగాది సమయాల్లోనూ, మన పుట్టినరోజులోనూ, పుణ్యదినాలు, ఆ అమ్మవారికి ఇష్టమైన రోజులు ఇంకా చెప్తారు ముందు ముందు, అలాంటప్పుడు కూడా ఈ నామపారాయణ చేయడం వలన మనకి గొప్ప విశేషమైన ఫలితాలు వస్తాయని చెప్పారు కదా వెనకటి శ్లోకాల్లోనే. ఆ పారాయణ అనేక విశేషాలు చెప్పబడ్డాయి కదా, ఫలితాలు వస్తాయని. కనీసం ఈ మూడు సార్లైనా కనీసం నిత్యం చేయలేని వాడు మనం జన్మతిథి అలాంటి మనం ఉపనయనం చేసుకోవడం, ఓ దీక్ష తీసుకున్నది, ఆ కర్కాటక సంక్రమణం, మకర సంక్రమణం, మేష సంక్రమణం, తులా సంక్రమణం, ఇలా పవిత్ర దినాలు ఉంటాయి కదా, అలాంటిలో లేకపోతే పక్షాంతరాల్లోనూ నెలకు ఒకటి రెండు సార్లు అయినా సరే అలాగా పుణ్యవాసరే అని చెప్పడంలో అర్థం అవుతుందన్నమాట. అలాగా మనం చదువుకుంటూ ఉంటే ఆ గొప్ప ఫలితాన్ని మనం పొందవచ్చు అని చెప్తున్నారు. లేకపోతే భార్య పుట్టినరోజు, లేకపోతే బిడ్డల పుట్టినరోజులు, ఇలావన్నీ కూడా గొప్ప గొప్ప తిథులే. మనం ఎప్పుడు చదువుకుంటే ఫలితం రాదని ఆ నిత్యం చదవాలనుకున్నప్పుడు మనకు వీలున్నప్పుడల్లా ఈ పుణ్య వాసరే అని చెప్పారు కనుక ఆ పుణ్యవాసర దినాల్లో మనం దీన్ని చదువుకుని ఆ ఫలితాలను పొందాలని చక్కగా వివరిస్తున్నారు ఇక్కడ దాంట్లోనూ మనకి మరొకసారి చూడండి. నిత్యం సంకీర్తనాసక్త కీర్తయేత్ పుణ్యవాసరే సంక్రాంతౌ విషువై చైవ స్వ జన్మ త్రితయే అయనే. మనం అలాగ ఎప్పుడెప్పుడు మనం దీన్ని మనం చదువుకోగలము, మనకు అవకాశం వచ్చినప్పుడు ఈ సహస్రనామ పారాయణం చేసుకుని మన పాపాలని పోగొట్టుకోవచ్చు. రోజు ఒక శ్లోకం లేదా ఒక నామమైన అనుక్షణం విశ్రాంతి లేకుండా మనస్సుకి ఆ మననం చేసుకుంటూ ఉంటే దాని ఫలితం ఎంత గొప్పగా చెప్పారో ఇప్పటిదాకా మనం ఎన్ని శ్లోకాల్లోనూ కూడా చెప్పుకుంటూనే వచ్చాం. మనం ఒకసారి ఇక్కడ దాకా శ్లోకాలు చదువుదాం చూడండి. బహునాత్ర కిముక్తేన శృణుత్వం కలసీసుత అత్రైకనామ్నోయా శక్తి పాతకానాం నివర్తతే నివర్త్యమఘం కర్తుం నాలం లోకాచతుర్దశ భక్తో యః కీర్తయే నిత్యం ఇదం నామ సహస్రకం తస్మై శ్రీలలితాదేవి ప్రీతాభీష్టం ప్రయచ్చతి. అకీర్తయన్నిదం స్తోత్రం కథం భక్తో భవిష్యతి నిత్యం సంకీర్తనాసక్తః కీర్తయేత్ పుణ్యవాసరే సంక్రాంతౌ విషవౌ చైవ స్వజన్మ త్రితయే అయనే అన్నారు. ఇలాగ మనం ఈ సంధ్య స్నాన సంధ్య జప పారాయణలన్నింటికి కూడా ఉపాసన అని పేరు. ఆ ఉపాసనలో ఒక భాగంగానే మనం నిత్యకర్మలను ఆచరించుకుంటూ నిత్యం ఈ పారాయణ చేయాలనే చెప్తున్నారు. కాబట్టి దాంట్లో ఒక శ్లోకమైనా చదువుకోండి, లేదా ఒక నామమైనా మీ మనసులో ఎప్పుడూ ధ్యానించుకుంటూ ఉండండి. మీ పాపాలన్నింటినీ మనకి పోయేలాగా చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే దీంట్లో ఆసక్తుడు, ఆ జిజ్ఞాస కలిగిన వాడు, మనకి భగవద్గీతలో చెప్పారు కదా, ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానేంచ భర్తశవాన్ని చతుర్విధా భజంతే మాం జనాః అని చెప్పారు కదా భగవద్గీతలో. అలాగే ఇక్కడ కూడా ఆసక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా దీన్ని చదువుకోవాలని, ఆ చదవడం వల్ల ఇంత గొప్ప ఫలితాలు ఉన్నాయని, ఇది దీన్ని తక్కువగా ఏదో నేర్చుకున్నాంలే మనకు వచ్చిందిలే అని చెప్పి కాకుండా నిజంగా తప్పులు లేకుండా చెప్పే గురువులను ఆశ్రయించి, లేదా మీరు ఎన్నో దీంట్లో కూడా మనం ఫోన్లో వచ్చే వాటిలో కూడా మీరు ఆడియో పెట్టుకుని వింటూ మీ తప్పులను పోగొట్టుకుంటూ ఈ ఇందులో చెప్పిన ఫలితాన్ని పొందాలని మేము ఆశిస్తున్నాము. కాబట్టి మీరు ఇలాగ పుణ్యవాసరాల్లోనూ పుట్టిన దినాల్లోనూ బిడ్డలకి క్షేమం కలగడం కోసం ఆ బిడ్డలు పుట్టిన రోజుల్లోనూ మీకు వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా దీన్ని పారాయణ చేసుకోండి. రాని వాళ్ళకు కూడా ఒక శ్లోకం వచ్చేలాగా నోటికి చెప్పండి, వాళ్ళు అనుకునేలా చేయండి. లేదా అమ్మ నామాల్లో ఏదో ఒక నామం తీసుకొని వాళ్ళు అస్తమాట అనుకుని వాళ్ళకు కూడా పిల్లలు కూడా మంచి మంచి స్థితిగతులను పొందేలాగా మీరు చేసుకోవచ్చు. అదంతా కూడా మీ చేతిలోనే ఉందని ఇది దీనికి ఎక్కువగా విశేషంగా చెప్తున్నాం అన్నమాట. అది ఎప్పుడెప్పుడు చదవాలి అంటే కూడా నవమ్యాం వా చతుర్దశ్యాం సీతాయాం శుక్రవాసరే కీర్తయేన్నామ సహస్రం పౌర్ణమాస్యాం విశేషతః పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వా శ్రీలలితాంబికాం పంచోపచారై సంపూజ్య పఠేన్నామ సహస్రకం. చక్కగా ఇందులో కూడా నవమి నాడు కానీ, చతుర్దశి నాడు, లేకపోతే శుక్రవారం నాడు, లేదా కీర్తయేన్నామ సహస్రం, ఈ నామ సహస్రాన్ని కీర్తించాలి. పౌర్ణమాస్యాం విశేషతః, పౌర్ణమి నాడు చదవడం ఇంకా విశేషం. పౌర్ణమాస్యాం చంద్రబింబే, చంద్రబింబంలో పౌర్ణమి నాడు ఆ చంద్రుడు వచ్చాక ధ్యాత్వా శ్రీ లలితాంబిక, ఆ లలితాదేవిని ధ్యానిస్తూ పంచోపచారై సంపూజ్య. లలితా సహస్రం మొట్టమొదట్లోనే పంచ ఉపచారాల గురించి మనం చెప్పుకున్నాం. అలాగ పంచపూజలు చేసుకుని ఆ సామూహికంగా కానీ ఒక్కొక్కరు కూర్చుని కానీ పటే నామ సహస్రకం, అమ్మని పంచ ఉపచారాల చేత పూజించి పంచోపచారై సంపూజ్య పఠేన్నామ సహస్రకం. నవమ్యాం వా చతుర్దశ్యాం సీతాయాం శుక్రవాసరే కీర్తయేన్నామ సహస్రం పౌర్ణమాస్యాం విశేషతః పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వా శ్రీలలితాంబికాం పంచోపచారై సంపూజ్య పఠేన్నామ సహస్రకం. ఈ సహస్రనామాలని చదువుకోవాలి. అలా పౌర్ణమి విశేషంగా చెప్పారు. నవమి లేదా చతుర్దశ, శుక్రవారం ఇలాగా మనకు వీలైనప్పుడల్లా ఇందాక జన్మతిథుల్లో అది చదువుకోమన్నారు. ఇప్పుడేమో నవమి నాడు కానీ, అమ్మకి ఇష్టమైన శుక్రవారం కానీ, పౌర్ణమి నాడు కానీ, ఇలాగ అష్టమి, అమావాస్య, ఇలాగ అన్ని రోజులు మంచివే. అలాగ చదవాలన్న ఆసక్తి ఉండి చదవలేకపోయిన వాళ్ళు ఇప్పుడైనా చదువుకోండి. అలాగ పౌర్ణమి నాడు ఆ చంద్రబింబంలో లలితాదేవి స్వరూపాన్ని మనం భావన చేసుకుని ఆ 5 పూజలు, పంచ పూజలు అన్నారే, గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలు మనం ఉపచార పూజలుగా చెప్పి ఆ నామ సహస్ర పారాయణ చేసుకుంటే గొప్ప ఫలితాలను పొందుతారని చెప్పారు. కనుక అలా మనం ఆచరించుకోవాలని చెప్తున్నాం. కాబట్టి నవమ్యాం వా చతుర్దశ్యాం సీతాయాం శుక్రవాసరే కీర్తయే నామ సహస్రం పౌర్ణమాస్యాం విశేషతః పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వా శ్రీ లలితాంబికాం పంచోపచారై సంపూజ్య పఠేన్నామ సహస్రకం. ఇది పౌర్ణమి ఎంత విశేషమో, ఎలా చదువుకోవాలో, ఎలా చేసుకోవాలో కూడా ఈ శ్లోకంలో చెప్పారు. ఇంకా దీనికి విశేషంగా మనం రేపు చెప్పుకొని కొంచెం ఆ తర్వాత ముందుకు పెడదాం. సర్వం శ్రీ మాతృ చరణారవిందార్పణమస్తు.